ప్రభునామమునికి స్తోత్రములు. ప్రియమైన Rephidim Swaram ప్రేక్షకులకు మా యొక్క శుభాభివందనములు. అందరూ బాగున్నారా? ప్రతి వారం మా యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారా? ఆత్మీయ మేలును పొందుకుంటున్నారా? ఇప్పుడు దైవ సేవకులు దైవ వర్తమానాన్ని అందిస్తారు.
క్రీస్తునందు ప్రియమైన Rephidim Swaram ప్రేక్షకులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? కార్యక్రమాలను క్రమంగా వీక్షిస్తున్నారా? ఈ కార్యక్రమాల ద్వారా మీరు పొందుతున్నటువంటి మేలులను మాతో కూడా పంచుకోనండి. మేము కూడా మీరు పొందిన మేలులను బట్టి స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఈ యొక్క పరిచర్యలో ముందు కొనసాగేటువంటి వారుగా ఉంటాం. దేవుడు మనకిచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అంతకంటే ముందుగా దేవుని యొక్క సహాయాన్ని ప్రార్థన ద్వారా కోరుకుందాం. ప్రార్థన. సర్వాధికారివైన తండ్రి, నీకు స్తోత్రాలు. సాత్వికులను ఘనపరిచేవాడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు మేము ధ్యానం చేయబోతుండగా మా హృదయాలు నీ వాక్యం వైపు మీరుంచమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యములో నుండి సూటిగా మీరే మాతో మాట్లాడండి. నీ వాక్యము తెలియజేసేటువంటి సత్యాలకు మేము చెవినిచ్చి లోబడులాగన కృప చూపండి. వాక్యానికి విరోధముగా ఉన్నదేది మా మధ్య పనిచేయకున్నట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాట రాయబడింది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. కీర్తనలు 37వ కీర్తన 11వ చరణంలో రాయబడినటువంటి మాటను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో డైరెక్ట్ కోట్ చేస్తున్నాడు. ఇక్కడ డైరెక్ట్గా దాన్ని వాడుకుంటూ ఉన్నాడు. ఆయన కొండ మీద చేసిన ప్రసంగాల్లో అనేకమైనటువంటి ధన్యతల గురించి మాట్లాడాడు. అలా మాట్లాడినటువంటి ధన్యతలలో ఒక ధన్యత ఈ యొక్క 5వ వచనంలో రాయబడినటువంటి ధన్యత.
సాత్వికమును గురించి ఈ యొక్క ధన్యత మాట్లాడుతూ ఉంది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు. ఈ లోకానుసారమైన విధానంలో మనము ఆలోచన చేసినప్పుడు సాత్వికత ఒక బలహీనతగా ప్రజలు భావిస్తూ ఉంటారు. సాత్వికత అనేది లోకానుసారమైనటువంటి విధానాల్లో వారి జీవితాన్ని జీవించేటువంటి వారికి ఉండదు. గడుసుగా ఉంటేనే, గర్విష్టి స్వభావాన్ని కలిగి ఉంటేనే, బెదిరించి మాట్లాడేటువంటి వారుగా ఉంటేనే పనులు జరుగుతాయనేది వారి యొక్క ఆలోచన. కానీ దేవుని వాక్యాన్ని బట్టి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకిచ్చినటువంటి ఆజ్ఞలను బట్టి మనం గమనించినప్పుడు లోకము చెప్పేటువంటి మాటలకు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి మాటలకు చాలా వ్యత్యాసం ఉంది. ఇంకా చెప్పాలంటే అవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. దేవుని ప్రమాణాలు లోక ప్రమాణాలు ఒకటి కాదు. అయితే దేవుని ప్రమాణాలు వినడానికి, పాటించడానికి వింతైనటువంటివిగా అనిపిస్తున్నప్పటికీ కూడా దేవుని మాటను బట్టి మనం జీవించగలిగినట్లయితే దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని సమృద్ధిగా అనుభవిస్తాం. దేవుని యొక్క వాక్యంలో మనం పరిశీలన చేసినట్లయితే ఎవరి సాత్వికులు, సాత్వికులకు ఉండేటువంటి లక్షణాలు ఏంటి, సాత్వికుల పక్షంగా దేవుడు ఏం చేస్తాడు, మన జీవితంలో ఎంతవరకు మనం సాత్వికత కలిగి ఉన్నాం అనే విషయాలు దేవుని యొక్క వాక్యంలో మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సాత్వికులు ఎవరు అనే ఈ ప్రశ్న వేసుకున్నప్పుడు సాత్వికులు అనే ఈ యొక్క పదము బైబిల్లో వివిధ రకాలుగా వివరించబడింది. ముఖ్యంగా సాత్వికులను గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు పాత నిబంధన అంతట్లో ఎక్కువ శాతం సాత్వికులు, దీనులు వీరిని కలిపి రాశారు. సాత్వికం, దీనత్వం విడదీయలేనిదిగా పాత నిబంధనలో మనకు కనబడుతూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన యొక్క మాటలలో వ్యక్తం చేసినప్పుడు సాత్వికులు ధన్యులు, లేకపోతే తన గురించి తాను చెప్తూ మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో నేను సాత్వికుడను, దీన మనసు కలవాడను అంటాడు. అక్కడ కూడా సాత్వికము దీన మనసు విడదీయలేనటువంటిది. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో సంఘములో ఐక్యత ఏర్పడాలంటే పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించినటువంటి ఐక్యతను సంఘము కొనసాగించుకోవాలంటే అవసరమైనటువంటి ప్రమాణాలను గురించి అపోస్తులైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ అక్కడ కూడా ఆయన సంపూర్ణ వినయము, సాత్వికత రెండింటినీ కలిపి రాశాడు. సంపూర్ణ వినయం అన్నా దీనత్వం అన్నా రెండు ఒకటే. ఈ రెండింటిని విడదీయలేనటువంటి విషయాన్ని అక్కడ కూడా మనం చూడవచ్చు. ఇంకా పాత నిబంధన అంతట్లో రీప్లేస్మెంట్ చూస్తూ ఉన్నాం. సాత్వికులు అనేటువంటి పదము దగ్గర దీనులు, దీనులు అనేటువంటి మాట మనం చదువుతూ వస్తాం.
కీర్తనలు 37వ కీర్తన 11వ వచనంలో కూడా సాత్వికులు అనేదానికి బదులుగా దీనులు భూమిని స్వతంత్రించుకుంటారనే మాట అక్కడ మనం చూస్తాం. అది మొదటి విషయం. రెండవది, సాత్వికం అనేది మృదుత్వంతో పాటు కలిపి చెప్పబడింది. 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 1వ వచనంలో మృదుత్వము, సాత్వికము రెండు విషయాలు అక్కడ రాయబడ్డాయి. రెండింటిని ఒకటేసారి ఉపయోగించడం జరిగింది. తీతుకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో కూడా దేవుని పరిచర్యలో ఉండేటువంటి వారు సాత్వికులుగా, జగడమాడనటువంటి వారుగా ఉండాలి. అంటే అది కూడా మృదుత్వానికి సూచనగా చెప్పబడుతూ ఉన్నది. ఇంకా సాత్వికులు కోపిష్ఠులకు వ్యతిరేకంగా చెప్పబడ్డారు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలు చూసినట్లయితే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు, కాబట్టి సాత్వికముతో దేవుని వాక్యాన్ని అంగీకరించాలని యాకోబు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. సో అక్కడ మనం అర్థం చేసుకున్నప్పుడు కోపం అనేది సాత్వికానికి వ్యతిరేకం. ఎల్లప్పుడూ కోపంగా ఉండేటువంటి వాడికి, అసలు కోపమే రానటువంటి వానికి మధ్యలో ఉండేటువంటి వాడే సాత్వికుడని అరిస్టాటిల్ తెలియజేశాడు. కీర్తనల గ్రంథం 25వ కీర్తన 9వ చరణం, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును అని అక్కడ మనం చదువుతున్నాం. దీనులను ఉపయోగించబడింది, కానీ యాక్చువల్గా సాత్వికులు. సో ఇక సాత్వికులకు దేవుడు తన యొక్క మాటలను నేర్పించేటువంటి వాడుగా ఉంటాడని, ఇంకా యోబు గ్రంథంలో దీనులను ఆయన ఉన్నత స్థలములో ఉంచుతాడని దేవుని వాక్యంలో అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి దీనులన్నా కూడా సాత్వికులను దేవుడు ఉన్నత స్థలంలో ఉంచుతాడనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోవాలి, మృదుత్వం అన్నా దీనత్వం అన్నా ఇవన్నీ కూడా మెత్తని స్వభావానికి, గర్విష్ఠులకు వ్యతిరేకంగా చెప్పబడ్డాయి, లేదా గర్విష్టి స్వభావానికి వ్యతిరేకంగా చెప్పబడ్డాయి, గడుసుతనానికి వ్యతిరేకంగా చెప్పబడ్డాయి. సో మెత్తనది, విరిగి నలిగినటువంటిది దేవునికి కావాలి. జాగ్రత్తగా ఈ మాట వినండి. విరిగి నలిగినటువంటి దానిని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలి. విరిగిన దానిని లోకం కోరుకోదు, విరిగిన దానిని లోకం ఉపయోగించుకోవడానికి ఇష్టపడదు. కానీ విరగకపోతే దేవుడు వాడుకోడు. విరిగినటువంటి దానిని, విరిగి నలిగినటువంటి స్వభావం కలిగినటువంటి వారినే దేవుడు ఉపయోగించుకునేటువంటి వారుగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా తగ్గింపు స్వభావం కలిగినటువంటి వారై, దీనత్వం కలిగినటువంటి వారై, ఎవరైతే ఆత్మ విషయమై దీనులుగా ఉంటారో, అది కూడా ఆత్మ విషయమై దీనత్వము, దుఃఖపడేటువంటి స్వభావము, సాత్వికము వరుసగా ఒకదాని తర్వాత ఒకటి రాయబడ్డాయి. కాబట్టి ఎవరైతే దీనత్వం కలిగినటువంటి వారుగా ఉంటారో వారు మృదుత్వము కలిగి సాత్వికమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి వారుగా, సాత్వికమైనటువంటి ప్రవర్తన కనబరిచేటువంటి వారుగా ఉంటారు. ఈ యొక్క సాత్వికమైనటువంటి ప్రవర్తన దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనకు చాలా అవసరం. ఇంకా చెప్పాలంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సాత్వికుడై ఉన్నాడు కాబట్టి మన జీవితాల్లో సాత్వికము కలిగి జీవించడము చాలా అవసరం. సాత్వికత ద్వారానే ఐక్యత సంఘంలో కలుగుతుంది. సాత్వికము ద్వారానే దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకునేటువంటి వారుగా ఉంటాం. సాత్వికత ద్వారానే గొప్ప విజయము మన సొంతమవుతుంది. అంత మాత్రమే కాదు, దేవుడు మన పట్ల సాత్వికుడుగా ఉండకపోయినట్లయితే, తన సాత్వికము మన పట్ల ఆయన చూపించకపోయినట్లయితే మనము ఎప్పుడో నాశనం అయిపోయేటువంటి వారం. అందుకే కీర్తనల గ్రంథంలో 18వ కీర్తన 35వ చరణంలో దావీదు అంటాడు, నీ సాత్వికము నన్ను గొప్ప చేసినంట. దేవుడు సాత్వికుడిగా దావీదు యొక్క జీవితంతో వ్యవహరించిన దాన్ని బట్టి దావీదు ఉన్నత స్థితికి చేరగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మన యొక్క జీవితాల్లో పరిశీలన చేసుకోవాలి, దేవునికి ఉన్నటువంటి లక్షణం మనం కూడా మన జీవితాల్లో కలిగి ఉన్నామా లేదా. పరలోక తండ్రి పరిపూర్ణుడు గనుక దేవుని పిల్లలుగా చెప్పుకుంటున్నటువంటి మనం మన జీవితాల్లో అదే విధమైన పరిపూర్ణత వ్యక్తము చేయాలి. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయము 38 నుండి 45 వచనాలలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ సాత్వికతను గురించి, ఆ సాత్వికత మన జీవితాల్లో ఎలా వెల్లడి చేయబడాలో కొన్ని విషయాలు తెలియజేశాడు. ఆ మాటలు మనం గమనిద్దాం. 5వ అధ్యాయం 39వ వచనము, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపు ఎడమ చెంప కూడా త్రిప్పుము అంటే అర్థం ఏంటి? ఒంటి మీద ఎక్కడ కొట్టినా దెబ్బ తగులుతుంది, చెంప మీద కంటే ఇంకా ఎక్కువగానే బలంగానే దెబ్బ తగులుతుంది. కానీ ఎందుకు చెంప మీద కొట్టమనేటువంటి మాట ఇక్కడ రాయబడింది అంటే అది అవమానం. ఒక వ్యక్తి అవమానిస్తూ ఉన్నప్పుడు మరొకసారి అవమానపరచబడడానికి వెనక తీయవద్దు అనేదే ఇక్కడ తెలియజేయబడుతున్నటువంటి విషయం. డిగ్నిటీ అనేది మనం అందరం కోరుకుంటాం. కానీ కొన్నిసార్లు ఆ డిగ్నిటీ అనేది కోల్పోవాల్సి వచ్చినప్పుడు, డిగ్నిటీ అనేది పొందుకోలేకపోయినప్పుడు మనము ఆ యొక్క సమయాల్లో ఆ పరిస్థితుల్లో ఎలా మనం వ్యవహరించాలి. సో సాత్వికులకు ఉన్నటువంటి మొదటి లక్షణము ఇక్కడ బయలుపరచబడతా ఉంది. సాత్వికులు పరువు ప్రతిష్టల కొరకై ప్రాకులాడరు. అందరూ చూస్తూ ఉండగా ఎవరైనా నిన్ను చెంప మీద కొట్టినప్పుడు నా పరువు పోయింది, తలదించుకునే విధంగా చేశారు అని చెప్పేసి చాలా సందర్భాల్లో మనము వాపోయేటువంటి వారంగా, బాధపడేటువంటి వారుగా ఉంటాం. ఆ పరువును తిరిగి దక్కించుకోవడానికి ఎన్నో రీతులుగా మనం ప్రవర్తించేటువంటి వారుగా ఉంటాం. ఇంకా ఆ సమయంలో అలా జరిగినప్పుడు ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళేటువంటి వారుగా ఉంటాం. ఆ వ్యక్తి మీద లోపల కోపం ఉంచుకునేటువంటి వారంగా ఉంటాం, ద్వేషాన్ని పెంచుకునేటువంటి వారుగా ఉంటాం, సమయం కొరకు ఎదురు చూసేటువంటి వారుగా ఉంటూ ఉంటాం.
ఇంకా చెప్పాలంటే ఆ యొక్క ప్రవర్తన అనేది నీకు నచ్చలేదు కాబట్టి ఆ ప్రవర్తన ద్వారా నీ హృదయం గాయపరచబడినట్లుగా, తన యొక్క ఇమేజ్ డ్యామేజ్ అయినట్టుగా చాలామంది బాధపడేటువంటి వారుగా ఉంటారు. కానీ సాత్వికులు వారి యొక్క పరువు ప్రతిష్టల కొరకై ప్రాకులాడని వారుగా ఉంటారు. గమనించాలి, దేవుని యందు మనం విశ్వాసం ఉంచిన తర్వాత వ్యక్తిగతంగా మన యొక్క వ్యక్తిత్వంలో we are died to self. వ్యక్తిగతంగా మనం చనిపోయినటువంటి వారంగా, పాపపు శరీరం విషయంలో చనిపోయినటువంటి వారంగా, క్రీస్తులో జీవించేటువంటి వారుగా ఉన్నాం కాబట్టి మన యొక్క వ్యక్తిత్వానికి గాయం కలుగుతుందన్నటువంటి యోచన మన హృదయంలోనికి రాకూడదు. బైబిల్లో ఒక స్పష్టమైన ఉదాహరణ మనం చూడవచ్చు. 2వ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 5 నుండి 12 వచనాలు చదివినట్లయితే దావీదు షిమి అనేటువంటి ఇద్దరి సంభాషణ అక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా షిమి అనేటువంటి వ్యక్తి దావీదు అబ్షాలోము దెబ్బకు తట్టుకోలేక ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి అరణ్యంలోకి తాను వెళ్ళినప్పుడు షిమి అనేటువంటి యొక్క వ్యక్తి వచ్చి దావీదుని నానా మాటలు అంటాడు. చీపో చీపో అని తిడుతూ ఉన్నప్పుడు దావీదుకి దగ్గరగా ఉన్నటువంటి అబీషై దాన్ని తట్టుకోలేకపోయాడు. అందరూ ఉన్నారు, దావీదు చుట్టూ చాలామంది ప్రజలు ఉన్నారు, దావీదు సన్నిహితులు ఉన్నారు, దావీదు అంటే అభిమానించేటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి మధ్య ఈ షిమి ఇష్టానుసారంగా దావీదు గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు అబీషై తట్టుకోలేక, రాజా నాకొక్క మాట చెప్తే చాలు, ఆ వ్యక్తిని చంపి తల తీసుకొచ్చి నీ ముందు పెడతానని దావీదుతో అంటే, దావీదు యొక్క స్పందన ఎలా ఉందంటే, అతన్ని పలకనివ్వు, అతను దూషిస్తూ ఉన్నాడు, అతన్ని దూషించను, దేవుడు ఒకవేళ అతన్ని దూషించమని ఆజ్ఞాపించాడేమో, అతను అనుమతించాడేమో, దూషించనివ్వమని చెప్పేసి దావీదు ఆ దూషణకు తన్ను తాను అప్పగించుకున్నాడే కానీ తిరిగి తాను దూషించడం కానీ, తన యొక్క పరువు నష్టమవుతుందే, అతను నోరు మూపించండి కానీ తానేమాత్రము చెప్పలేదు. లేదా తాను వెళ్ళకపోయినా కానీ తన పక్షంగా వెళ్ళి అతనితో యుద్ధం చేసి అతని నోరు మూపిస్తానంటువంటి అబీషైకి కూడా దావీదు అవకాశం ఇవ్వలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో పరువు ప్రతిష్ట కాపాడుకోవాలనేటువంటి ఆ ధోరణి నువ్వు కలిగి ఉన్నట్లయితే బహుశా నీలో సాత్వికం ఇంకా కలగలేదేమో. గమనించాలి, సాత్వికము ఎన్నడూ ఒక బలహీనత కాదు. మెడిసిన్ మనం తీసుకుంటూ ఉంటాం. మెడిసిన్ కాన్సన్ట్రేటెడ్ స్టేట్లో తీసుకున్నప్పుడు ఇబ్బందే. ఎందుకంటే అది ఎంత మోతాదులో అయితే తీసుకోవాలో, ఎంత పవర్లో మనం తీసుకోవాలో అంతే పవర్లో ఆ యొక్క మెడిసిన్ మనం తీసుకోవాలి. మన శరీరంలో మనం కలిగి ఉన్నటువంటి రోగాన్ని బట్టి ఆ రోగానికి తగిన మందు తీసుకోవాలి. కానీ తగిన దానికి మించి హై కాన్సన్ట్రేటెడ్ మెడిసిన్ మనం తీసుకున్నప్పుడు అది మెడిసిన్ అయినప్పటికీ మన జీవితానికి హాని చేస్తుంది.
గాలి అవసరమే, కానీ విపరీతమైనటువంటి స్పీడులో గాలి వచ్చినప్పుడు మనం బ్రతకలేనటువంటి వారంగా ఉంటాం. ఈ రీతిగా ప్రతి ఒక్కటి కూడా తగినటువంటి సమయోచితమైనటువంటి విధానములో వినియోగించబడాలి. సాత్వికులు వారు కలిగి ఉన్నటువంటి వనరులను తగినటువంటి సమయోచితమైన జ్ఞానంతో వినియోగించుకునేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి పరువు ప్రతిష్టల కొరకు ఈ యొక్క సాత్వికులు పోరాడరు, ప్రాకులాడరు. దావీదు తన జీవితం ద్వారా దాన్ని స్పష్టం చేసినటువంటి వాడుగా ఉన్నాడు. తానేమాత్రము తన పరువును కాపాడుకోవడానికి, తానేమాత్రము తాను మంచివాడనని చెప్పుకోవడానికి, అవతల వ్యక్తి తనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి యొక్క నోరు మూపించడానికి ప్రయత్నం చేయలేదు. కానీ దేవునికి విడిచిపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు అతనికి అవకాశం ఇచ్చాడేమో, అతన్ని మాట్లాడి ఎంతసేపు మాట్లాడతాడో మాట్లాడినివ్వమని తన చుట్టుపక్కల వాళ్ళు ముందుకు వెళ్ళినా కానీ దావీదు మాత్రము వారికి అవకాశము ఇవ్వనటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నట్లయితే ఎంతవరకు సాత్వికత నీ లోపల నువ్వు కలిగి ఉన్నావో ఆలోచన చేయాల్సి ఉంది. రెండో విషయం, సాత్వికులు భద్రతను గురించి భయపడరు. సాత్వికులు భద్రతను గూర్చి భయపడరు. 40వ వచనం, ఎవడైనా నీ మీద వ్యాజ్యం వేసి నీ అంగి తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము. నీ అంగీ తీసుకొని కోరినట్లయితే పై వస్త్రం కూడా ఇచ్చివేయము అని ఇక్కడ చదువుతూ ఉన్నాం. భద్రతను గురించి భయపడరు. ఇది నా దగ్గర నుంచి వెళ్ళిపోతే, దీన్ని నేను కోల్పోతే, ఈ ఆస్తి నేను కోల్పోతే, ఈ హక్కు నేను కోల్పోతే నా పరిస్థితి ఏంటి అని అనేక మంది వాటిని తమకు ఉంచుకోవాలని, వాటిని కాపాడుకోవడానికి నిత్యము ప్రయత్నించేటువంటి వారుగా ఉంటారు. వాటిని కాపాడుకోవడానికి ఎన్ని కష్టాలైనా పడేటువంటి వారుగా ఉంటారు. కానీ నిజంగా సాత్వికులు వారి యొక్క భద్రతను గురించి భయపడనటువంటి వారుగా ఉంటారు. బైబిల్లో ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆదికాండము 13వ అధ్యాయము 5 నుండి 9 వచనాల్లో అబ్రహాము లోతు విషయాలు రాయబడ్డాయి. అబ్రాము అని ఆ సమయంలో అబ్రహాం పిలువబడుతూ ఉన్నాడు. లోతు అబ్రాము ఇద్దరు కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపి బయటకు వచ్చారు. అబ్రామును వెంబడించాడు లోతు. 13వ అధ్యాయానికి వచ్చేసరికి వీరిద్దరికీ సంపదలు విస్తరించాయి. కాబట్టి తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. అబ్రాము కాపర్లకు లోతు కాపర్లకు గొడవలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో అబ్రాము లోతును పిలిచి, అప్పటికే అబ్రాముకు దేవుడు ఆ కనాను ప్రాంతం అంతటిని కూడా స్వాస్యంగా ఇచ్చివేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ స్థలమంతా అబ్రాముది. అబ్రాము ఆ స్థలాన్నంతా స్వాధీనపరచుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. సో దేవుడు అబ్రాముకి ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు, అది అబ్రాముది. అయితే ఇప్పుడు అబ్రాము లోతుకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, లోతు, మనం బంధువులం కనుక తరచుగా ఈ రీతిగా గొడవ పడడం మంచి విషయం కాదు. కాబట్టి నువ్వు ఎటువైపు వెళ్ళాలో నిర్ణయించుకో. నువ్వు ఒక వైపుకు వెళ్ళినట్లయితే నేను మరొక వైపుకు వెళ్తాను అని అబ్రాము లోతును పిలిచి తెలియజేశాడు. ఇక్కడ ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, అబ్రాము పెద్దవాడయ్యుండి తాను ఎంచుకునేటువంటి అవకాశం మొదటిగా లోతుకిచ్చాడు.
తాను తీసుకోవచ్చు కదా, తీసుకోవాల్సింది మంచిదేదో తాను తీసుకొని మిగిలిందేదో లోతుకి ఇవ్వచ్చు. చాలామంది ఆ రీతిగా చేస్తారు. మంచి అన్ని వారు తిన్న తర్వాత, మంచి అన్ని వారు ఉంచుకున్న తర్వాత మిగిలిపోయినటువంటి దానిని ఇచ్చేటువంటి వారుగా ఉంటారు. కానీ అబ్రాహాము ఆ రీతిగా చేయలేదు. ఎందుకు చాలామంది మంచివి వారి కొరకు ఉంచుకొని మిగిలినటువంటి వాటిని పక్క వాళ్ళకి ఇస్తారంటే భద్రతను గూర్చినటువంటి భయం వాళ్ళకు ఉంటుంది. ఈ మంచివి కూడా వారు తీసుకుని వెళ్ళిపోతే నేను ఉత్తోడనవుతానేమో, ఉన్నటువంటి వాటిలో మంచి మంచి వాటిని వారు తీసుకుని వెళ్ళిపోతే నాకేమీ లేకుండా పోతుందేమో అనేటువంటి భయం వారి లోపల ఉంటుంది. కాబట్టి కొంత వారి కొరకు దాచుకున్నటువంటి తర్వాత మిగిలిన దాన్ని ఇచ్చేటువంటి వారుగా ఉంటారు. కానీ సాత్వికులకు ఉండవలసినటువంటి లక్షణం ఇక్కడ అంటున్నాడు, ఒకడు నీ వస్త్రాన్ని, నీ యొక్క అంగీని తీసుకొనగోరిన ఎడల పై వస్త్రం కూడా ఇచ్చివేయమంటున్నాడు. ఏమీ దాచుకోవద్దు, ఏమీ దాపరికాలు నీ కొరకు కొంత ఉంచుకోవాలన్నటువంటి ఉద్దేశము వద్దని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటల్లో తెలియజేస్తున్నాడు. కాబట్టి అబ్రహాము మంచి స్థలాన్ని లోతు తీసుకున్నట్లయితే నా స్థితిగతులు ఏంటని అబ్రహాము అనుకోలేదు. కానీ అబ్రహాము మొదటి అవకాశం లోతుకిచ్చి తాను తన యొక్క సాత్వికతను వ్యక్తపరిచినటువంటి వాడిగా ఉన్నాడు. తద్వారా జరిగింది ఏంటో తెలుసా? లోతు తనకు కావలసినటువంటి సొదొమ గొమొర్రా ప్రాంతాలను ఎంచుకొని వెళ్ళిపోగా దేవుడు అబ్రహాముకు మరి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చి ముందుకు నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. నువ్వు సాత్వికముగా జీవించినందుకు ఏమాత్రం నష్టపోవు సరికదా, అంతకంతకు దేవుడు నిన్ను ఆశీర్వదించేటువంటి వాడుగా ఉంటాడు. ఇంకొక సందర్భాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో పౌలు గారు చెరసాల్లో ఉన్నప్పుడు అనేక మంది పౌలు గారి యొక్క పేరుని చెడగొట్టడానికి ప్రయత్నం చేశారు. కక్ష చేత సువార్త ప్రకటించేటువంటి వారుగా ఉన్నారు. పౌలు పేరును చెడగొడుతూ వారు సువార్త ప్రకటించడానికి ప్రయత్నం చేసినటువంటి వారుగా ఉన్నారు. తన పేరు చెడిపోతుంది, తనకు పరువు నష్టం కలుగుతుంది అని తనను తాను భద్రపరుచుకోవడానికి వారిని ఆపివేయమని మాట్లాడడానికి పౌలు ప్రయత్నించలేదు. కానీ ఒక విషయాన్ని బట్టి పౌలు సంతోషించాడు. ఏంటంటే కక్ష చేత కానీ మిష చేత కానీ దేవుని యొక్క వాక్యము ప్రకటించబడతా ఉన్నది, దేవుని మాటలు అనేకులకు వెల్లడి చేయబడతా ఉన్నాయి అని దానిని బట్టి ఆయన సంతోషించినటువంటి వాడుగా ఉన్నాడు. సో మూడో విషయం, ప్రతీకారము చేయక ప్రభువుకు అప్పగించుకుంటారు. సాత్వికులు ప్రతీకారము చేయక ప్రభువుకు అప్పగించేటువంటి వారుగా ఉంటారు. దావీదు సౌలుకున్నటువంటి పోరాటాలు తెలిసినవే. సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయం 5-6 వచనాల్లో ఒక సందర్భాన్ని చూస్తాం. బహుకాలము యుద్ధాలు జరిగాయి దావీదు కుటుంబానికి సౌలు కుటుంబానికి. సౌలు దావీదు మీద అసూయను పెంచుకొని కనబడని చోటల్లా దావీదును తరుముతూ వచ్చాడు. తాను అలా తరుముతూ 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 వచ్చినప్పుడు ఎన్గేది అనేటువంటి ప్రాంతంలో వీళ్ళిద్దరూ కలుసుకున్నారు. దావీదు ఉన్నటువంటి గుహలోనికే సౌలు పని మీద లోపలికి వెళ్ళాడు. దావీదు ఆ గుహలో ఉన్నాడన్నటువంటి సంగతి సౌలుకి తెలియదు. కానీ సౌలు ఆ గుహలోనికి వచ్చిన సంగతి దావీదు గుర్తించి తనను చంపడానికే సౌలు వచ్చాడు, కానీ తన చేతుల్లోనికే దేవుడు సౌలును అప్పగించినప్పటికీ కూడా సౌలును చంపడానికి దావీదు తెగించక, సౌలు ఇదిగో నువ్వు నా చేతిలో చిక్కావు, కానీ నిన్ను చంపలేదని తెలియజేయడానికి సౌలు యొక్క వస్త్రపు చెంగును మాత్రం కత్తిరించి తన దగ్గర ఉంచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ అదే రీతిగా దావీదును ప్రేరేపించారు. నీకు అవకాశం దొరికింది, నీ శత్రువు నీ చేతికి చిక్కాడు, నీ యొక్క కోరిక తీర్చుకోమన్నట్లుగా మాట్లాడినప్పటికీ యెహోవా అభిషేకించినటువంటి వాడిని నేను చంపను, తన యొక్క పాపాన్ని బట్టి తానే తగినటువంటి కాలంలో మరణం అవుతాడన్న విధానంలో దావీదు యొక్క ప్రవర్తన ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నిజంగా సాత్వికుడు అయితే ప్రతీకారము చేయక ప్రభువు కొరకు నిన్ను అప్పగించుకునేటువంటి వ్యక్తివిగా ఉంటావు. ప్రభువుకు నిన్ను అప్పగించుకునేటువంటి వ్యక్తివిగా ఉంటావు. ప్రభువు చూసుకుంటాడులే అన్న ఉద్దేశమే దావీదులో కనబడింది. కానీ ఇన్నాళ్ళు నన్ను తరిమినందుకు దేవుడు నిన్ను నాకు పట్టించాడు కాబట్టి నీ అంతు తేలుస్తానన్నటువంటి ఉద్దేశము దావీదులో ఏమాత్రము కనబడలేదు. నెంబర్ 4, బాధ పెట్టినటువంటి వాళ్ళకి బలముతో సమాధానం చెప్పరు. సాత్వికులు తమను బాధ పెట్టినటువంటి వారికి బలముతో సమాధానం చెప్పరు. మోషే తన యొక్క జీవితంలో అన్ని రకాల యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు, అన్ని రకాల విద్యలు యందు ప్రవీణుడు. కానీ ఒక సందర్భంలో ఐగుప్తీయుడు ఇశ్రాయేలును కొడుతూ ఉన్నప్పుడు చూసి ఆయన ఐగుప్తీయుని చంపి ఇసుకలో పాతిపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. మరొక సందర్భంలో ఇశ్రాయేలీయుడు ఇశ్రాయేలీయుడు తన్నుకుంటున్నటువంటి పరిస్థితిని మోషే గమనించి, ఎందుకు ఇలా చేస్తున్నారు, నీ సహోదరుని ఎందుకు హింసిస్తున్నావు అంటే, ఆ ఐగుప్తీని చంపినట్టుగా మమ్మల్ని కూడా చంపాలనుకుంటున్నావా అనేటువంటి మాట మాట్లాడినప్పుడు ఐగుప్తీని చంపినటువంటి మోషేకు ఈ యొక్క ఇశ్రాయేల్ని చంపడం కూడా చేతవు. కానీ ఎందుకు చంపలేదు? ఎందుకు బలముతో తనకు ఎదురు తిరిగి మాట్లాడినటువంటి వ్యక్తికి బలముతో సమాధానం చెప్పలేదు? తనలో ఉన్నటువంటి సాత్వికం అక్కడ బయటపడుతూ ఉన్నది. దేవుని ముందు నిలబడి మాట్లాడగలిగినటువంటి మోషే తనకు వ్యతిరేకంగా అనేక మంది మాట్లాడుతూ ఉన్నప్పుడు, తాను బాధపరచబడుతున్నప్పుడు వారి యొక్క మాటల ద్వారా తాను తిరిగి ఆ మాటలకు స్పందించలేదు. అహరోను మిర్యాములు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మోషే తిరిగి ఒక మాట అయినా మాట్లాడలేదు. కోరహు దాతాను అబీరాములు వచ్చి, నీకొక్కడికే దేవుడు పరిచర్య ఇచ్చాడా, నిన్నొక్కడనే దేవుడు వాడుకుంటున్నాడా, మమ్మల్ని కూడా వాడుకోవట్లేదా అనేటువంటి విధానంలో మాట్లాడినప్పుడు కూడా మోషే మాట్లాడలేదు. మోషే బలముతో తనకున్నటువంటి యుద్ధ విద్యలతో వారికి సమాధానం చెప్పాలని ఆయన ప్రయత్నం చేయలేదు. కానీ హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి, శత్రువులను సైతం ప్రేమించండి అన్న యేసుక్రీస్తు యొక్క మాటను బట్టి తన జీవితంలో సాత్వికంగా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. ఫైనల్గా సాత్వికులు శత్రువులను ప్రేమిస్తారు. సాత్వికులు శత్రువులను ప్రేమిస్తారు. యోసేపు తన జీవితంలో అన్నల చేత త్రోసివేయబడి ఐగుప్తు దేశంలోకి నెట్టివేయబడ్డాడు. కాలక్రమేణా దేవుడు పరిస్థితులు మార్చగా అన్నలు యోసేపు యొద్దకు తిరిగి చేర్చబడినప్పుడు యోసేపు ఆ దేశానికి రాజు అయి ఉన్నాడు. ఒక సందర్భంలో వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తర్వాత ఇప్పుడు భయపడతా ఉన్నారు. ఇంతకుముందు మనం యోసేపు కీడు చేసాం కదా, ఇప్పుడు యోసేపు మన పక్షాన ఏ రీతిగా ప్రవర్తిస్తాడో, మేము నీకు దాసులు అని చెప్పేసి యోసేపుతో మాట్లాడుతున్నప్పుడు నేను దేవుని స్థానంలో లేను కదా అని వారితో ఆయన స్పందించి వారిని దగ్గరకు చేర్చుకున్నాడు. కానీ ఒకప్పుడు మీరు నన్ను హింస పెట్టారు కాబట్టి ఇదిగో నాకు అవకాశం దొరికింది, నేను మీకు ఈ రీతిగా ప్రతీకారం చేస్తానని యోసేపు ప్రవర్తించగా ప్రేమతో వారిని క్షమించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సాత్వికుడై ఉండి తనను బాధించినటువంటి వారందరికీ కూడా పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22, 23 వచనాల్లో రాయబడినట్లుగా ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు పలకలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికే తన్ను తాను అప్పగించుకున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో సాత్వికంగా ఏ రీతిగా వ్యవహరించారో మనం కూడా అదే రీతిగా సాత్వికంగా వ్యవహరించాల్సి ఉంది. సాత్వికంతో దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించినప్పుడే నీకు రక్షణ, సాత్వికం కలిగి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడే ఈ యొక్క లోకంలో అనేక మందిని ప్రభువుని యొద్దకు చేర్చేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి సాత్వికులకు ఉన్నటువంటి లక్షణాలను మనము కలిగి జీవించేటువంటి వారుగా ఉందాం. మిగతా విషయాన్ని దేవునికి అప్పగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, సాత్వికులంగా మేము జీవించినట్లుగా నీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. మా జీవితంలో మేము ప్రభువా నీ మీద ఆధారపడి నీవు మాకు తెలియజేసినటువంటి పద్ధతుల ప్రకారంగా జీవించి నిన్ను మహింపరుచున్నట్లుగా నీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. సాత్వికులు భూలోకాన్ని స్వతంత్రించుకునే విధంగా చేస్తారు గనుక అట్టి ఆశీర్వాదము సాత్వికులుగా ఉన్నటువంటి మేము పొందుకొనలాగున కృపచూపమని బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
పలురక్కసి చెట్ల మధ్య వల్లి పద్మము వాలే, భక్తిహీన వక్రజనము మధ్య బలవంతుని బాణము వాలే. పలురక్కసి చెట్ల మధ్య వల్లి పద్మము వాలే, భక్తిహీన వక్రజనము మధ్య బలవంతుని బాణము వాలే. నన్నుంచుము యేసయ్యా, నన్ను నడుపుము యేసయ్యా, నన్ను దాయుము యేసయ్యా, నన్ను నింపుము ఆత్మతో. నన్నుంచుము యేసయ్యా, నన్ను నడుపుము యేసయ్యా, నన్ను దాయుము యేసయ్యా, నిలబెట్టుము సేవలో.
బలమైన కార్యములు భక్తితో చేయ బలపరచి దీవించుమా. బహురోషముతో నీ కొరకు పనిచేయ దావీదు వలెనుంచుమా. బలమైన కార్యములు భక్తితో చేయ బలపరచి దీవించుమా. బహురోషముతో నీ కొరకు పనిచేయ దావీదు వలెనుంచుమా. నన్నుంచుము యేసయ్యా, నన్ను నడుపుము యేసయ్యా, నన్ను తాయుము యేసయ్యా, నన్ను నింపుము ఆత్మతో, నన్నుంచుము యేసయ్యా, నన్ను నడుపుము యేసయ్యా, నన్ను దాయుము యేసయ్యా, నిలబెట్టుము సేవలో.
దైవవర్తమానం విన్నారు కదా. ఈ సందేశం మీకు దీవెనకరంగా ఉన్న యెడల మీరు పొందిన మేలును ఒక ఫోన్ కాల్ ద్వారా మాతో పంచుకోనండి. మీ ప్రార్థనా అవసరతను మాకు తెలియజేయండి. మేము మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. మా చిరునామా పాస్టర్ రెబ్బవరపు సమూయేలు గారు, యేసుక్రీస్తు సంఘం, మైనంపాడు గ్రామం, సంతనూతలపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా యొక్క ఫోన్ నంబర్లు 9666981896. మరొక నంబర్ 9494246551.
ఎదురించువా.